ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి Nellore weather man.
Hello viewers, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మనకు భారీ నుంచి అతి భారీగా రానున్నటువంటి 3 రోజులు మనకు భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం యొక్క ప్రభావంతో మనకు ఈ వర్షాలు అనేవి పడిపోతున్నాయి. అయితే ఈ వర్షాలు మనకు ఎక్కడెక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పడబోతున్నాయి అనే విషయం చూసుకుంటే మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దగ్గర నుంచి మనకు ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, విజయనగరం దాకా మనకు ఈ వర్షాలు అనేవి ఈరోజు కొనసాగుతాయి. అలాగే రానున్న 3 రోజుల వరకు మనకు రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో మనకు ఓ మోస్తరు నుంచి భారీగా వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ నుంచి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో మనకు ఈరోజు ఎక్కువగా వర్షాలు అనేవి ఉంటాయి. నంద్యాల జిల్లాలో కూడా మనకు ఎక్కువ వర్షాలు అనేవి ఉంటాయి. అంటే మనకు మిడిల్ పాయింట్ ఆఫ్ అనేటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి మనకు కన్వర్జెన్స్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలైనటువంటి నెల్లూరు, ప్రకాశం, అలాగే కడప, నంద్యాల జిల్లాల్లోకి ప్రవేశిస్తుంది. సో దాని కారణంగా మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ భాగాల్లో కూడా ఈ రోజు నుంచి వర్షాలు అనేవి ఉంటాయి. మనకు 2 రోజుల పాటు ఈ వర్షాలు అనేవి ఉంటాయి. ఆ తర్వాత మనకు ఇవి మొత్తం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రాంతాల మీదుగా కొనసాగుతూ తెలంగాణలోకి ఈ వర్షాలు అనేవి విస్తరిస్తాయి. అయితే ప్రస్తుతానికి మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాతావరణ పరిస్థితి ఎలా ఉంది వెదరికల్ మోడల్లో చూసి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకు రెండు విధాలుగా కన్వర్జెన్స్ అనేది కన్వర్ట్ అవుతుంది. అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బంగాళాఖాతంలో మనకు ఇక్కడ ఒక అల్పపీడనం అనేది ఈ ప్రాంతంలో ఏర్పడి ఉంది. అలాగే మనకు ఇక్కడ పాకిస్తాన్కి అరేబియా సముద్రంలోని పాకిస్తాన్కి దిగువ ప్రాంతంలో ఒక బలమైనటువంటి ఒక వాయుగుండం అనేది సర్క్యులేషన్ జరుగుతుంది. ఈ రెండింటి సర్క్యులేషన్ మధ్య మనకు గాలుల యొక్క కన్వర్జెన్స్ అనేది రెండు విధాలుగా కన్వర్ట్ అవుతుంది. ఈ కన్వర్టే మనకు భారీగా వర్షాలను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోకి మనకు కురిపించబోతుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకు నైరుతి ఋతుపవనాలు బలంగా ఉన్నటువంటి ట్రాక్ అనేది ఈ గాలుల్లోకి వెళ్ళి ఇలా కలుస్తుంది. అలాగే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొక కన్వర్ట్ అనేది ఇలా వచ్చి మనకు మహారాష్ట్ర, కర్ణాటక మీద నుంచి వచ్చి మనకు ఆ తెలంగాణలోనికి మిడిల్ పాయింట్ ఆఫ్ నుంచి మనకు సౌత్ ఆంధ్రప్రదేశ్లోంచి ఈ విధంగా ఈ బంగాళాఖాతంలోకి వెళ్తుంది. ఇక్కడ నేను ట్రాక్ అనేది వేసిన చూసాను. ఈ ట్రాక్ జాగ్రత్తగా గమనించి చూడండి. ఈ ట్రాక్ అనేది మనకు చాలా మనకు భారీగా వర్షాలను కురిపించేటువంటి ట్రాక్ అది. ఈ ట్రాక్ వచ్చేసి మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోకి భారీ నుంచి మోస్తరు నుంచి భారీగా వర్షాలను కురిపిస్తుంది. ఈరోజు మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోని చాలా చోట్ల మనకు భారీ వర్షాలను చూస్తాం. ఒకసారి మనకు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు అనేవి ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయి అనేది మనం అక్కడ కొంత జూమ్ చేసి మ్యాప్ని చూసుకుంటే మనకు నెల్లూరు జిల్లాలోని ఒంగోలు, అలాగే నెల్లూరు జిల్లా కావలి, అలాగే ప్రకాశం జిల్లా ఒంగోలు, సింగరాయకొండ, కందుకూరు ఈ ప్రాంతాల్లో, అలాగే మనకు తెలంగాణలోని మిడిల్ పార్ట్ ఆఫ్ ప్లేస్ నుంచి మనకు వస్తున్నటువంటి గాలులతోటి నంద్యాల, అలాగే మార్కాపురం, మంచిర్యాల, అలాగే మనకు హైదరాబాద్ నుంచి ఈ వర్షాలు అనేవి జోరుగా ఉంటాయి. అంటే ఈ కన్వర్జెన్స్ అనేది మనకు ఈ విధంగా రెండు వైపుల నుంచి వస్తూ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుందంటే ఇక్కడ నుంచి మనకు ఈ కన్వర్జెన్స్ అనేది ఈ విధంగా వచ్చి ఈ ప్రాంతాల్లో నుంచి మనకు ఇలా మనకు మహారాష్ట్ర మీద నుంచి ఇలా వచ్చి ఇలా కన్వర్ట్ అవుతుందండి. అలాగే మనకు ఈ అల్పపీడనంలో ఉన్నటువంటి ఇంకో కన్వర్ట్ వచ్చేసి మనకు Telangana middle point of place నుంచి మనకు అంటే నల్గొండ, మిర్యాలగూడ, హైదరాబాదు, అలాగే మనకు సదాశివపేట ప్రాంతాల మీద నుంచి వచ్చు అలాగే మెల్లగా మనకు ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల, మనకు ఒంగోలు, అలాగే కడప జిల్లా, నెల్లూరు జిల్లా మధ్య ప్రాంతం నుంచి మనకు ఈ కన్వర్జెన్స్ అనేది ఎంటర్ అవుతుందండి. ఈ ప్రాంతంలోకి మనకు ఈ కన్వర్జెన్స్ అనేది ఉంటుంది. సో దీని ప్రభావంతో మనకు ఎక్కువగా వర్షాలు అనేవి మిడిల్ పార్ట్ ఆఫ్ ప్లేస్లో ఉంటుంది. ఈ ప్రాంతంలో నుంచి మనకు ఇక్కడ మనకు తుని, అలాగే మనకు పిఠాపురము, కాకినాడ, మచిలీపట్నం, గుడివాడ, ఈ ప్రాంతాలు, మచిలీపట్నం, నిజామాబాదు, అలాగే మనకు పిడుగురాళ్ళ ఈ ప్రాంతాల్లో, విజయవాడలో ఏలూరు, తాడేపల్లిగూడెం, అమరావతి, గుడివాడ, గుంటూరు, చీరాల, బాపట్ల ఈ ప్రాంతాలంతటా మనకు ఈరోజు భారీగా వర్షాలు అనేవి ఉంటాయి. అల్పపీడన ప్రభావంతో మనకు ఈ వర్షాలు ఉంటాయి. ఒకసారి మనకు నేను చెప్పినటువంటి ప్రాంతాల్లో భారీగా ఓ మోస్తరు నుంచి భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది ఒక 2-3 వెదరికల్ మోడల్స్లో చూసి తెలుసుకుందాం. అలాగే ఈరోజు వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుంది, మనకు టెంపరేచర్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఇంకో వెదరికల్ మోడల్స్లో కూడా చూసి తెలుసుకుందాం. స్టార్టింగ్ మనకు ఈరోజు వాతావరణ పరిస్థితి అనేది ఎలా ఉందనేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చూసి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ మనకు శాటిలైట్ ఇమేజ్ ఉపగ్రహ చిత్రాన్ని చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ అల్పపీడనం మరియు ఈ ప్రాంతంలో మనకు ఈ పాకిస్తాన్ దగ్గర ఒక బలమైనటువంటి వాయుగుండం, ఈ రెండు ఉన్న ప్రాంతాలు చూసుకుంటే మనకు ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మనకు అల్పపీడనం అనేది ఈ ప్రాంతంలో ఉంది. మనకు ఇక్కడ మనకు అల్పపీడనం అనేది కేంద్రీకృతం ఉంది. బంగాళాఖాతంలో మనకు మిడిల్ ఆంధ్రప్రదేశ్కి దగ్గరగా ఈ ప్రాంతంలో మనకు అల్పపీడనం అనేది కేంద్రీకృతం అయి ఉంది. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు బలమైనటువంటి ఒక వాయుగుండం అనేది ఇక్కడ కొనసాగుతుంది. గుజరాత్ అలాగే మనకు పాకిస్తాన్ పరిసర ప్రాంతాల్లో మనకు అరేబియా సముద్రంలోని పాకిస్తాన్కి దిగువ దక్షిణ భాగంలో మనకు ఈ బలమైన వాయుగుండం అనేది కొనసాగుతుంది. ఈ వాయుగుండానికి మనకు గాలుల యొక్క కన్వర్జెన్స్ అనేది ఈ విధంగా ఇలా వెళ్తూ ఉండింది ఈ ప్రాంతంలోకి. అలాగే ఇక్కడి నుంచి ఇంకో కన్వర్జెన్స్ అనేది వచ్చి మనకు మధ్య తెలంగాణ మీద నుంచి మనకు మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లోకి వచ్చి ఈ అల్పపీడనంలోకి ఇలా వస్తుంది. ఇక్కడి నుంచి మనకు ఇలాగ ఇంకో కన్వర్జెన్స్ అనేది వస్తుంది. అంటే మనకు 2 టైప్ ఆఫ్ కన్వర్జెన్స్ అనేది మనకు తెలంగాణ మిడిల్ పాయింట్ అంటే హైదరాబాదు, వికారాబాదు, మనకు రంగారెడ్డి, అలాగే ములుగు, మిర్యాలగూడ, ఈ నల్గొండ, ఈ నాగర్కర్నూలు ఈ ప్రాంతాల మీదుగా నుంచి మనకు ఈ మిడిల్ పాయింట్ ఆఫ్ ప్లేస్ అనేది ఎంటర్ అవుతూ మనకు వస్తుంది అండి. ఇది దీని ప్రభావంతో మనకు ఎక్కడెక్కడ మనకు ఈ కన్వర్జెన్స్ అనేది కరెక్ట్గా మనకు మిడిల్ పాయింట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతాల దగ్గర అవుతుందండి. ఈ రోజు నుంచి మనకు ఈ కన్వర్జెన్స్ అనేది అవుతుంది. ఇక్కడ నుంచి మనకు రేపు అంటే మనకు ఈరోజు 30వ తేదీ నుంచి మనకు 31వ తేదీకి మనకు భారీగా వర్షాలు అనేవి Telangana, Andhra Pradesh middle point of ప్లేస్లో ఉంటూ ఉంటాయి. అలాగే మనం ఈ కన్వర్జెన్స్ అనేది ఇలా రావడంతో నెల్లూరు జిల్లాలోని కావలి, అలాగే మనకు బిట్రగుంట, అలాగే మనకు ఒంగోలు నుండి మనకు ప్రకాశం జిల్లాలోని ఒంగోలు, కందుకూరు, అలాగే చీరాల, బాపట్ల ఈ ప్రాంతాల్లో మనకు ఎక్కువగా వర్షాలు అనేవి ఈరోజు ఉంటాయి. ఈ కన్వర్జెన్స్ ప్రభావంతో అంటే ఒక్కసారిగా మనకు జోరుగా వర్షాలు పడుతూ ఆగుతూ మళ్ళీ జోరుగా పడుతూ ఆగుతూ ఈ విధంగా అంటే ఒక 5-10 నిమిషాల పాటు జోరుగా పడడం ఆగడం అనేది మనకు నెల్లూరు, ప్రకాశం, అలాగే మనకు ఈ నంద్యాల జిల్లాల్లో, అలాగే మనకు నల్లమల్ల అటవీ ప్రాంత పరిసర ప్రాంతాల్లో ఈ వర్షాలు అనేవి ఉంటాయి. పిడుగురాళ్ళ పరిసర ప్రాంతాలు కూడా ఈ వర్షాలు అనేవి ఆ విధంగా మనకు ఉంటాయి. ఇప్పుడు మనకు ఈరోజు ఉష్ణోగ్రత అనేది ఎలా ఉంది, అలాగే అల్పపీడన ప్రభావం అనేది మనకు ఎక్కువగా ఎక్కడెక్కడ ఉంది, దాని ప్రభావంతో మనకు ఎక్కడ ఎక్కువగా వర్షాలు పడే అవకాశాలు అనేది ఇంకో 2-3 వెదరికల్ మోడల్స్ చూసి మనం తెలుసుకుందాం.
ఇక్కడ మనకు ఈ మోడల్లో చూసుకున్నట్లయితే మనకు మధ్య తెలంగాణ మొత్తం మీదుగా ఉష్ణోగ్రత తక్కువగా నమోదవుతున్నాయి. అలాగే మనకు విజయనగరం దగ్గర నుంచి మనకు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి తీసుకుంటే మనకు మిడిల్ ఆంధ్రప్రదేశ్లోని మనకు గుంటూరు, చీరాల, బాపట్ల దాకా మనకు ఉష్ణోగ్రతలు అనేవి తక్కువగా నమోదవుతున్నాయి. ఈ పార్ట్ ఆఫ్ ప్లేసెస్లో మనకు తక్కువగా ఉష్ణోగ్రతలు అనేవి మనకు తక్కువ నమోదవుతున్నాయి. ఇక్కడ తెలంగాణలో తక్కువ మనకు మొత్తం ఓవరాల్గా మనకు తెలంగాణ అంతటా మనకు ఉష్ణోగ్రత తగ్గాయి. అలాగే మనకు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మధ్య ఆంధ్ర ప్రాంతం దగ్గర తీసుకున్నట్లయితే కూడా ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతూ వస్తున్నాయి. అమరావతి, తాడేపల్లిగూడెము, అలాగే పిడుగురాళ్ళ, ఎన్టీఆర్ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కృష్ణా, గుంటూరు, ఇలాగ మనకు నరసరావుపేట, చిలకలూరుపేట, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలు, ఏలూరు, తాడేపల్లిగూడెం ఈ ప్రాంతాలంతటా మనకు ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతూ వస్తున్నాయి. అలాగే మన నెల్లూరు జిల్లాలో మనకు అలాగే రాయలసీమ జిల్లాలో చూసుకున్నట్లయితే మనకు ఈ 29 నుంచి 35 డిగ్రీల లోపల ఉష్ణోగ్రతలు ఉన్నాయి. కానీ ఆ ప్రాంతాలు కూడా మనకు ఉష్ణోగ్రతలు తక్కువగానే ఈ రోజు నమోదవుతాయి. సుమారుగా మనకు రానున్నటువంటి 2 రోజుల వరకు మనకు ఉష్ణోగ్రతలు అనేవి రెండు తెలుగు రాష్ట్రాలు తక్కువగా నమోదవుతాయి. ఎక్కువగా మనకు భారీగా వర్షాలు పడేది కూడా తెలంగాణ మిడిల్ పాయింట్ ఆఫ్ ప్లేస్లో ఉంటాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు తెలంగాణకి ఎక్కువగా మనకు ఉన్నాయి. వర్షాలు అనేవి ఈ రోజు నుంచి మనకు 1వ తేదీ దాకా మనకు తెలంగాణలోకి భారీ నుంచి అతి భారీగా వర్షాలు పడే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మనకు హైదరాబాదు, మెదక్, వికారాబాద్, రంగారెడ్డి, అలాగే ములుగు ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షాలు పడేందుకు అవకాశాలు అనేవి ఉన్నాయి. మిర్యాలగూడ, నల్గొండ ప్రాంతాల్లోకి. ఇంకో మోడల్ మనం చూసి మనకు ఈరోజు మనకు క్లౌడ్ బేస్ అనేది ఎట్లా ఉంది, మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో మనకు వాతావరణ పరిస్థితి ఎంత ఆహ్లాదకరంగా చల్లగా ఉందనేది ఇంకో మోడల్ కూడా చూసి మనం తెలుసుకుందాం. ఇంకో మోడల్ చూసి మనకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇక్కడ మనకు ఈ మోడల్లో చూసుకున్నట్లయితే రెండు రాష్ట్రాల్లో మనకు ఉష్ణోగ్రతలు దాదాపు తగ్గుముఖం పట్టేస్తున్నాయి. అంటే రెండు రాష్ట్రాలు మనకు ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితి అనేది మనకు నెల్లూరు జిల్లా దగ్గర నుంచి తీసుకుంటే మనకు విజయనగరం, పార్వతీపురం జిల్లాల దాకా మనకు వాతావరణ పరిస్థితి అదే విధంగా ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టి ఉన్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో మనకు అల్పపీడనం అనేది అత్యంత సమీపంగా కాకినాడ, పిఠాపురము, కృష్ణా జిల్లాకి సమీపంలో కొనసాగుతూ ఉందండి. ఈ అల్పపీడన ప్రభావంతో కాకినాడ, పిఠాపురము, అలాగే రాజమహేంద్రవరము, అలాగే మనకు ఈ పిడుగురాళ్ళ, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, అలాగే ప్రకాశం, చీరాల, బాపట్ల ఈ ప్రాంతాల్లో మనకు ఈరోజు ఎక్కువగా వర్షాలు అనేవి పడే అవకాశాలు అనేవి ఉన్నాయి. మనకు ఎక్కడెక్కడ మనకు ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతుంది, ఎక్కువగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయనేది నేను ఇంకో వెదర్ మోడల్ చూపిస్తూ మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. మనకి ఇక్కడ ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతాయి. ఈ ప్రాంతం అంతా మనకు క్లౌడ్ బేస్ అనేది అయి ఉన్న ప్రాంతం. ఇక్కడ మనకు బాగా దట్టంగా మేఘాలు అనేవి అలుముకుని ఉన్నటువంటి ప్రాంతం. అంటే మిడిల్ పాయింట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లోనికి మనకు కృష్ణా జిల్లా దగ్గర నుంచి తీసుకున్నట్లయితే మనకు నెల్లూరు జిల్లా దాకా మనకు ఎక్కువగా ఆకాశం బాగా మేఘావృతం ఉంది. మనకు విజయనగరం, పార్వతీపురంలో కొంత క్లౌడ్ అనేది తక్కువగా ఉంది. అంటే అక్కడ ఆకాశం అనేది లైట్గా మేఘావృతం ఉంది. ఆ ప్రాంతాల్లో మనకు ఆ విధంగా మనకు సిచ్యువేషన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇంకో మోడల్లో చూసి మనం ఈరోజు మనకి ఎక్కువగా వర్షాలు పడే అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మనకు ఇప్పుడు నేను చెప్పినటువంటి వర్షాలు అనేవి ఆయా ప్రాంతాల్లో పడుతున్నాయా లేదా అనేది ఇంకో మోడల్లో కూడా చూసి మనం డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. అలాగే గాలుల వేగం అనేది ఎంత ఉంటుంది అనేది కూడా మనం ఇంకో మోడల్ కూడా చూసి తెలుసుకుందాం.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గాలుల వేగం అనేది మనకు సముద్ర తీరం దగ్గర ఉన్నట్టు కోస్టల్ పార్ట్ ఆఫ్ ప్లేస్లో మనకు 50 నుంచి 60 కిలోమీటర్ల స్పీడ్ అనేది మనకు ఇక్కడ గాలుల వేగం అనేది క్లియర్గా కనిపిస్తుందండి. ఈ ప్రాంతంలో మనకు ఇక్కడ మనకు అల్పపీడనం ఉన్నటువంటి ఈ సర్క్యులేట్ పాయింట్ ఆఫ్ ప్లేస్లో మనకు 50 నుండి 60 కిలోమీటర్ల స్పీడ్ గాలులు అనేవి ఉన్నాయి. అలాగే మనకు ఇంటీరియర్ ప్లేసెస్కి వస్తే అంటే కోస్తా భాగానికి అంటే ల్యాండ్ మీదకి వచ్చినట్లయితే మనం ఆ ప్రాంతాలు చూసుకున్నట్లయితే మనకు 40 నుండి 80 కిలోమీటర్ల స్పీడ్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని అక్కడక్కడ మనకు ఈ గాలుల వేగం అనేది కనిపిస్తుందండి. అంటే మనకు తెలంగాణ తక్కువ గాలుల వేగం అనేది ఉంది. మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాలకి దగ్గర ఉన్న ఈ ప్రాంతాల దగ్గర అయితే మనకు గాలుల వేగం అనేది 30 నుంచి 40 కిలోమీటర్ స్పీడ్ అనేది అక్కడక్కడ వీస్తూ ఉన్నాయి గాలులు అనేవి. ఓవరాల్గా మనకు చూసుకున్నట్లయితే కోస్టల్ పార్ట్ ఆఫ్ అంటే మనకు సముద్ర తీరానికి దగ్గర ఉన్న ఈ ప్రాంతాల దగ్గర మనకు గాలుల వేగం అనేది బలంగా ఉంది. అక్కడే మనకు గాలులు అనేవి ఒక 40 నుండి 50 కిలోమీటర్ స్పీడ్ అనేది ఉంది. అలాగే మనకు సముద్రంలో చూసుకున్నట్లయితే 50 నుండి 60 కిలోమీటర్ స్పీడ్ అనేవి గాలులు అనేవి మనకు బంగాళాఖాతంలోని ఈ ప్రాంతాలు కనిపిస్తుంది. ఇంకా మనకు ఇందాక చెప్పుకున్నట్టుగా కన్వర్జెన్స్ అనేది ఇదే విధంగా సేమ్ యాక్సిటీస్గా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మనకు అరేబియా సముద్రం నుంచి ఇలా గాలుల యొక్క కన్వర్జెన్స్ అనేది కొనసాగుతూ రావడం వల్ల మనకు మిడిల్ పాయింట్ ఆఫ్ ఆంధ్రాలోకి వర్షాలు అనేవి విస్తరిస్తున్నామని చెప్పుకున్నాం. ఎందుకంటే ఈ అల్పపీడనం నుంచి ఈ విధంగా గాలులు వచ్చి తెలంగాణ నుంచి మనకు ఇలా విధంగా వస్తూ విజయవాడ నుంచి మనకు నెల్లూరు జిల్లా మధ్య ప్రాంతంలో మనకు వర్షాల యొక్క ట్రాక్ అనేది అంటే గాలుల ట్రాక్ అనేది వస్తుంది. కాబట్టి దాని ప్రభావంతో మనకు అంటే టూ టైప్ ఆఫ్ కన్వర్జెన్స్ అనేది మనకు ఎంటర్ అవుతుంది మిడిల్ పాయింట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లోకి. సో మనకు నెల్లూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల, గుంటూరు, అలాగే మనకు మార్కాపురం, మంచిర్యాల, నంద్యాల, కర్నూలు ఈ ప్రాంతాల్లో మనకు ఈరోజు మనకు అక్కడక్కడ ఒక్కసారిగా జోరుగా వర్షం పడడం, ఆగడం అనేది జరుగుతూ వస్తున్నట్టు వచ్చేటటువంటి సిచ్యువేషన్ అనేది మనకు ఇక్కడ కనిపిస్తుందండి. మనకు ఆ స్థాయిలో వర్షాలు అనేవి ఉంటాయి. ఈ రోజు నుంచి రేపటి వరకు ఈ వర్షాలు అనేవి కొనసాగుతాయి. దానికి సంబంధించినటువంటి ఇంకా వెదరికల్ మోడల్ చూపించి మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఆ మోడల్లో మనం చూసి తెలుసుకుందాం అక్కడ వాతావరణ పరిస్థితి అనేది ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ అల్పపీడన ప్రభావంతో ఇంకా మనకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుందండి. ఇక్కడ మనకు ఈ మోడల్లో చూసుకున్నట్లయితే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగానే కన్వర్జెన్స్ అనేది మనకు ఈ విధంగా వస్తుందండి. మనకు ఉత్తర తెలంగాణ మీద నుంచి మధ్య ఆంధ్ర ప్రాంతం మీదకు మనకు ఈ విధంగా ఇక్కడి నుంచి మనకు ఈ గాలుల కన్వర్జెన్స్ అనేది ఇలా రావడం, ఇక్కడ నుంచి మనకు అల్పపీడనంలోని కన్వర్జెన్స్ అనేది ఈ విధంగా రావడం, అంటే రెండు కన్వర్జెన్స్లు అనేది మనకు మిడిల్ పాయింట్ ఆఫ్ ఆంధ్రాలోకి ఎంటర్ అవుతూ ఉన్నాయి. అంటే మనకు పిడుగురాళ్ళ, అలాగే మనకు నర్సారావుపేట, చిలకలూరిపేట, విజయవాడ, మనకు ఈ చీరాల, బాపట్ల, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లా మధ్య ప్రాంతంలోకి ఈ కన్వర్జెన్స్ అనేది వస్తుంది. సో దాని ప్రభావంతో మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో, అలాగే కర్నూలు, నంద్యాల, వినుకొండ ఈ ప్రాంతాలు, మార్కాపురం ప్రాంతాల్లో మనకు అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీగా వర్షాలు అనేవి ఈ రోజు రేపటికి నమోదయ్యేటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయని చెప్పాను స్టార్టింగ్ నుంచి. అదేవిధంగా పడుతుంది. ఎక్కువగా మనకు అల్పపీడన ప్రభావం అనేది మనకు అల్పపీడనం అనేది మనకు బంగాళాఖాతంలోని మనకు మధ్యాంధ్ర ప్రాంతానికి దగ్గరగా ఈ ప్రాంతంలో మనకు ఈ అల్పపీడనం అనేది ఉంది. ఉండడంతో మనకు ఎక్కువగా పిఠాపురం, విశాఖపట్నం నుంచి మనకు పిఠాపురము, కాకినాడ, రాజమహేంద్రవరము, ఏలూరు, తాడేపల్లిగూడెం, అమరావతి, నరసరావుపేట, అలాగే మనకు ఈ కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా, మచిలీపట్నం, నిజాంపట్నం ఈ ప్రాంతాల్లో మనకు ఎక్కువగా వర్షాలు అనేవి పడుతున్నాయి. అంటే మనకు కోస్టల్ పార్ట్ ఆఫ్ ప్లేస్లో ఎక్కువగా వర్షాలు అనేవి ఉంటున్నాయి. ఈ ప్రాంతాల్లో మధ్య ఆంధ్రలోని ఈ ప్రాంతాల దగ్గర మనకు ఎక్కువగా వర్షాలు అనేవి ఆ ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. అయితే ఈ కన్వర్జెన్స్ అనేది మనకు ఈ విధంగా తెలంగాణ మీదుగా నుంచి మనకు మధ్య ఆంధ్ర ప్రాంతం, దక్షిణ ఆంధ్ర ప్రాంతం మీదుగా కొనసాగుతుండడం వల్ల మనకు ఈ రోజు నెల్లూరు జిల్లాలో, రేపటికి నెల్లూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో, అలాగే మనకు నంద్యాల జిల్లాలో, వినుకొండలో, మార్కాపురంలో, మంచిర్యాలలో, నెల్లూరు జిల్లాలో కనిగిరి, పామూరు, వింజమూరు, దుత్తలూరు, ప్రకాశం జిల్లాలో మనకు వేటపాలెం, చీరాల, అలాగే ఒంగోలు, సింగరాయకొండ ప్రాంతాల్లో కూడా మనకు భారీగా వర్షాలు అనేవి పడే అవకాశాలు అనేవి ఉన్నాయి. అంటే ఒక్కసారిగా జోరుగా వర్షాలు పడడం, ఆగడం అనేది ఈ రోజు ఉండేటువంటి సిచ్యువేషన్ ఈ ప్రాంతాల్లో మనకు నెల్లూరు జిల్లాలో అయితే కానీ, ప్రకాశం జిల్లాలో అయితే కానివ్వండి, కర్నూలు అయితే కానివ్వండి, నంద్యాల అయితే కానివ్వండి, వినుకొండలో అయితే కానివ్వండి, మన కడప జిల్లాలో పొద్దుటూరు, పోరుమామిళ్ళ ప్రాంతాలు అయితే కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు తిరుపతి, శ్రీకాళహస్తి, వెంకటగిరి, నాయుడుపేటలో కూడా ఇలాంటి వర్షాలు అనేవి ఉంటాయి. ఎక్కువగా మనకు కావలి, మా ఒంగోలు మధ్య ప్రాంతంలోనే ఇలాంటి వర్షాలు అనేవి ఉంటాయి. ఈ కన్వర్జెన్స్ యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఈ ప్రాంతాల్లోనే మనకు ఇక్కడే మనకు ఈ విధంగా అనేది ఉంటుంది. ఈ కన్వర్జెన్స్ అనేది ఈ ప్రాంతాలు ఉంటాయి. ఇక అల్పపీడన ప్రభావంతో మనకు ఎక్కువగా వర్షాలు అనేవి ఏ ఏ ప్రాంతాల్లో పడుతున్నాయి అనేది ఇంకో మోడల్లో కూడా మనం చూసి తెలుసుకుందాం. ఎక్కువగా మనకు అల్పపీడన ప్రభావం ఉండేది కూడా మనకు కృష్ణా జిల్లా, అలాగే మనకు అమరావతి, తాడేపల్లిగూడెము, నర్సారావుపేట, చిలకలూరిపేట, మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలు, అలాగే మనకు పిడుగురాళ్ళ, పిఠాపురము ఈ ప్రాంతాల్లో, కాకినాడ, రాజమహేంద్రవరం ఈ బెల్ట్ ప్లేస్లోనే మనకి ఎక్కువగా వర్షాలు అనేవి పడతాయి. మనకు అల్పపీడన ప్రభావం అనేది ఎక్కువగా మనకు ఉత్తరాంధ్ర నుండి మధ్య ప్రాంతంలోని మనకు తెలంగాణ మీదుగానే ఈ అల్పపీడనం అనేది ప్రభావం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ అల్పపీడనం అనేది మనకు ఇక్కడి నుంచి ఈ విధంగా ఈ అల్పపీడనం అనేది ఇలా వెళ్తూ మనకు తెలంగాణ నుంచి ఈ ప్రాంతాల్లోకి వెళ్తుంది నేరుగా. అంటే మనకు మిడిల్ ఆఫ్ ప్లేసెస్ని తీసుకుంటూ ఈ అల్పపీడనం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు మధ్య ప్రాంతం నుంచి మనకు తెలంగాణ నుండి మిడిల్ ఆఫ్ ప్లేసెస్ తీసుకుంటూ వెళ్తుంది. ఎక్కువగా ఈ రోజు నుంచి మనకు హైదరాబాదులో, మనకు వికారాబాదులో, జయశంకర్, భూపల్లి, ములుగు, తాడేపల్లి, మనకు అలాగే మనకు ఈ ప్రాంతాలు ఏలూరు, ఇక్కడ మనకు ఎక్కువగా అమరావతి, అలాగే మనకు ఈ ప్రాంతాలంతా మనకు వర్షాలు పడే అవకాశాలు అనేవి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ ప్రాంతాల్లోనే మనకు ఎక్కువగా వర్షాలు అనేవి ఉంటాయి. ఆ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షపాతం అనేది ఉంటుంది. భారీగా మనకు తెలంగాణలో ఈ రోజు నుంచి వర్షాలు అనేవి మొదలవుతాయి. ఎక్కువగా వర్షాలు అనేవి పడే అవకాశాలు కనిపిస్తాయి. ఇంకో మోడల్ మనం చూసి మనకు వెదర్ అప్డేట్ అనేది తెలుసుకుందాం. మనకు ఎక్కువగా వర్షాలు పడతాయి ఎక్కడెక్కడ ఉందనేది మనం ఇంకో మోడల్ చూసి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. ఇక్కడ మనకు ఈ మోడల్లో చూసినట్లయితే ఎక్కువగా వర్షాలు ఏ ఏ ప్రాంతాలు బేస్ ఉన్నాయో చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ పైనుంచి చూసుకున్నట్లయితే మనకు కాకినాడ, పిఠాపురం దగ్గర నుంచి మనకు చూసుకున్నట్లయితే ఎక్కువగా వర్షాలు పడేటువంటి మేఘాల క్లౌడ్ బేస్ అనేది మనకు ఈ ప్రాంతాల్లో ఉంది. ఇక్కడ నుంచి మనకు ఈ ప్రాంతాల్లో ఉంది ఎక్కువగా వర్షపాతం అనేది. అంటే మనకు పిఠాపురం, పిడుగురాళ్ళ ప్రాంతాలు, అలాగే విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెము, గుంటూరు, చీరాల, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు జిల్లా దాకా మనకు క్లౌడ్ బేస్ అనేది ఎక్కువగా ఉంది. అంటే ఇక్కడ మనకు నెల్లూరు జిల్లా దాకా ఈ మేఘాలన్నీ బాగా విస్తరించి ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. అలాగే మనకు తెలంగాణలో ఖమ్మము, మిర్యాలగూడ, అలాగే నల్గొండ ఈ ప్రాంతాల్లో కూడా మనకు వర్షాలు అనేవి ఇప్పుడు మొదలవుతాయి. ప్రస్తుతానికి మనం వీడియో చేస్తున్న సమయం వచ్చేసి మనకు ఆగస్టు 30వ తేదీ తెల్లవారుజామున 5 గంటల ఆ ప్రాంతాల్లో మనం వీడియో అనేది చేస్తున్నాము. ఈ సమయానికి మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇది. నెల్లూరు జిల్లాలో మనకు లైట్గా తుంపర్లు జల్లులు అనేవి కూడా పడుతున్నాయి. ప్రకాశం జిల్లాలో కూడా మనకు లైట్గా లైట్ తుంపర్లు జల్లులు అనేవి పడుతున్నాయి. మిడిల్ పార్ట్ ఆఫ్ అనేటువంటి విజయవాడ, అటువంటి ఏలూరు, తాడేపల్లి, అమరావతి, గుంటూరు, చీరాల, బాపట్ల, నరసరావుపేట, చిలకలూరుపేట, అలాగే మన కాకినాడ, రాజమహేంద్రవరం ఈ ప్రాంతాలంతటా మనకు కొంత ఎక్కువగా వర్షాలు అనేవి ఆ ప్రాంతాల్లో పడుతూ ఉన్నాయి. అంటే మనకు విస్తారంగా లైట్గా మోడరేట్గా మనకు వర్షాలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడ మనకు జోరుగా వర్షాలన్నీ కూడా పడుతూ ఆగుతూ ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఈ వర్షాలన్నీ మనకు ఈరోజు సాయంకాలానికి అర్ధరాత్రి వచ్చేసరికి మనకు మొత్తం మనకు ఈ ప్రాంతాలకి విస్తరిస్తాయి. అంటే ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర ప్రాంతాలంతటికి మనకు విస్తరిస్తాయి. అలాగే మనకు మిగతా జిల్లాల్లోని ప్రాంతాలన్నిటికీ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ వర్షాలు అనేవి ఈ విధంగా విస్తరిస్తాయి. మనకు ఇక్కడ మనకు స్టార్టింగ్ చెప్పుకున్నట్టుగానే కన్వర్జెన్స్ అనేది ఈ విధంగా రావడం అనేది మనకు బంగాళాఖాతం నుంచి మనకు ఈ విధంగా కన్వర్జెన్స్ అనేది రావడంతో మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోకి ఈ వర్షాలు అనేవి ఎక్కువగా కూడా ఈరోజు పడే అవకాశాలు అనేవి ఉన్నాయి. సాయంకాలం నుంచి అర్ధరాత్రి సమయంలోకి ఈ వర్షాలు అనేవి మనకు పెరిగేటటువంటి అవకాశాలు మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు, ప్రకాశం జిల్లాలోకి, అలాగే నంద్యాల, కడప జిల్లాల్లోకి విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక్కసారిగా జోరుగా పడుతూ ఆగిపోవడం అలాంటి సిచ్యువేషన్ అనేది మనకు ఈ దక్షిణ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు జిల్లాల్లో కనబడుతుందండి. అలాంటి సిచ్యువేషన్ అనేది ఉంటుంది. ఈ ఇదండి ఓవరాల్గా ఈ రోజుగా మనకు బంగాళాఖాతం.